ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు డిప్యూటీ సీఎంగా ఉండి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజల గురించి అలా మాట్లాడడం చాలా దారుణం. మేము ఒకటే సూచిస్తున్నాం అతనికి, ఒక డిప్యూటీ సీఎంగా మాట్లాడే మాటలకు తగదది. మీరు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీరు మాట్లాడిన మాటలు ఎంబడే ఉపసంహరించుకోవాలి. లేకపోతే హెచ్చరిస్తున్నాం, నీ సినిమాలు ఒక్కటి కూడా ఇక్కడ ఆడనివ్వం, నిన్ను తెలంగాణలో తిరగనివ్వం. నైజాం నుంచి మీ కుటుంబాన్ని, మీ సినిమా హీరోలను ఆదరించిన తెలంగాణ ప్రజలు మీరు ఈ రకంగా ఆర్థికంగా ఎదగడానికి, మీరు హీరో లెవెల్లో రావడానికి, హీరో కావడానికి తెలంగాణ ప్రజలే కారణం. అయినా గత 50 సంవత్సరాలుగా హైదరాబాద్తో కూడిన తెలంగాణ సొత్తును మీరు దోచుకుంటారు కాబట్టి తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున పోరాడి తెచ్చుకున్న తెలంగాణ తల్లి సోనియమ్మను మెప్పించి తెలంగాణ ప్రజలు బలిదానం చేసుకోవద్దు, తెలంగాణ మిగులు రాష్ట్రంగా మాకుంది. ఆ రోజు ఏదైతే హైదరాబాద్ సొత్తునంతా కూడా ఆంధ్ర వాళ్ళు దోచుకుపోతున్నారు, నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఏర్పడిన తెలంగాణలో ఇలా తెలంగాణ ప్రజలు ఆత్మ గౌరవంతో బతున్నారు. ఆ రోజు కూడా అన్నదమ్ములెక్క కలిసి ఉన్నాం, విడిపోయినా కూడా అన్నదమ్ములెక్క కలిసి ఉన్నాం. కానీ ఈ రకంగా అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టడం పవన్ కళ్యాణ్కు తగదు. కోనసీమ ఇప్పటి కూడా పచ్చగా ఉండాలి, ఆంధ్ర ప్రజలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుండాలని కోరుకునే వాళ్ళం తెలంగాణ ప్రజలం. తెలంగాణ ప్రజల గురించి ఆ రకంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ను తప్పకుండా ఆయన మాటలు ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రీసెంట్ గా ఓజీ సినిమాకు టికెట్ల విషయంలో సానుకూలంగా స్పందించారు. సినీ ఇండస్ట్రీ పైన కూడా మీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది.
పవన్ కళ్యాణ్ వెబ్సైట్ కుమార్ సార్ పక్కన రూమ్ ఎక్కడ?
అయినా ఆయన తెలంగాణ నుంచి వెళ్ళడం.
ప్రజెంట్.